Audio Jungle.
ఈ జగన్ ప్రభుత్వంలో హతం చేయబడ్డాయి. న్యాయమూర్తుల్ని బూతులు తిడుతూ వెబ్సైట్లో పెట్టి యూట్యూబ్లో పెడితే ఈ క్షణం వరకు ఎంతమంది అరెస్ట్ చేశారో న్యాయవాదులు ఒక్కసారి మనసులో జ్ఞప్తికి చేసుకోవాలి. నిజంగా న్యాయ వ్యవస్థ ధర్మానికి నిలబడిందని చెప్పడానికి హేతువు 200 జీవోలు తెస్తే జగన్ 200 జీవోలు కొట్టేసింది హైకోర్టు. న్యాయవాదులు ఎంతో వీరోచితంగా పోరాడి జీవోలన్నింటినీ కొట్టేయించగలిగారంటే ఎక్కడ న్యాయం ఉందో, ఎక్కడ ధర్మం ఉందో అటువైపే ప్రజలుంటారు, వ్యవస్థ ఉంటుంది. ఈరోజు టైటిలింగ్ యాక్ట్ గురించి మా తమ్ముడు చెప్పారు, రియాజ్ గారు చెప్పారు. క్లుప్తంగా చెప్పాలంటే లోయర్ కోర్టుకు జ్యూరిస్డిక్షన్ పోయింది. లోయర్ కోర్టుకి భూమి మీద తీర్పులు చెప్పే హక్కు తీసేశారు. ల్యాండ్ రెవెన్యూ యాక్ట్ ఉంది, కమిషనర్ ఆఫ్ ల్యాండ్ రెవెన్యూ ఉన్నాడు, ఆర్డీఓ ఉన్నాడు, ఎంఆర్ఓ ఉన్నాడు, డిఆర్ఓస్ ఉన్నారు. ఇంత వ్యవస్థ బ్రిటిష్ వ్యవస్థ నుంచి పట్టాదారు పాస్బుక్లు కానివ్వండి, ఆర్ఓఆర్ ఎంట్రీస్ కానివ్వండి, పద్ధతిగా చక్కగా జరుగుతుంటే ఈ టైటిలింగ్ యాక్ట్ మిగతా రాష్ట్రాల్లో వీగిపోయింది, ప్రజల మధ్య పెడితే వీగిపోయింది. ఆ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చాడు. ఒక ఆర్డీఓ, ఒక పొలిటీషియన్, వాళ్ళు ఇంకొక వింగు వాళ్ళు కలిసి నిర్ణయిస్తారంట హక్కులను. అలా ఏమవుతుందంటే ప్రతి క్షణము బిక్కు బిక్కుమంటూ జీవితాన్ని గడుపుతున్నాం. ఎవరి మీద ఎప్పుడు కేసులు పెడతారో తెలియదు, ఎవరిని తీసుకుని రిమాండ్లో పెడతారో తెలియదు. చంద్రబాబు నాయుడు గారు వయసు 75 సంవత్సరాలు, ఆ వ్యక్తిని 59 రోజులు జైల్లో పెట్టారు. పవన్ కళ్యాణ్ వెంబడబడ్డారు. అవినాష్ రెడ్డి అనే వ్యక్తిని అరెస్ట్ చేయలేకపోయింది ఈ వ్యవస్థ. న్యాయ వ్యవస్థ ఎంత వెంబడబడ్డా కూడా అరెస్ట్ చేయలేకపోయింది. మీకు చిన్న సామెత చెప్పాలి. జార్జ్ బెర్నార్డ్ షా అని నాలాంటి ఒకడు అమాయకుడు, అయ్యా మూడో ప్రపంచ యుద్ధం జరిగితే ఏమవుతుందన్నాడండి. బెర్నార్డ్ షా ఏం చెప్పాడంటే, మూడో ప్రపంచ యుద్ధం సంగతి నాకు తెలియదు కానీ నాలుగో ప్రపంచ యుద్ధం వస్తే రాళ్లతో కొట్టుకుంటారు అంటే మొత్తం స్మాష్, నాశనం అయిపోయింది, వ్యవస్థ నాశనం అయిపోయింది. మనము చారిత్రాత్మక నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చింది. మనం బ్రతికి పట్ట కట్టాలంటే న్యాయవాదులు ముందుండాలి. ఈరోజు ప్రతిరోజు ఈ రోజు నుండి 15 రోజులు మనకి వ్యవధి ఉన్నది. సైలెంట్ స్పెక్టేటర్స్, లాయర్స్ ఒక నిశ్శబ్ద విప్లవం తీసుకురావాల్సిన పరిస్థితి వచ్చింది, టైం వచ్చింది. ఎందుకంటే నీ లిటిగెంట్ పబ్లిక్, నీ వత్తాసు దానికి 324 రిజిస్టర్ చేస్తారా? నీ ఎగెనిస్ట్ 307 SC ST కేసులు రిజిస్టర్ చేస్తారా? ఎమ్మెల్యేలు వచ్చేసి రౌడీలు లాగా ఎమ్మెల్యేలు వచ్చి వ్యవస్థలోకి వచ్చి పొట్లాడుతుంటే ఎస్ఐని సిఐని చెంప మీద పోలీస్ స్టేషన్లో కొడితే దిక్కు దశ లేకపోయింది. ఈరోజు మనకి ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ఈ పట్టుదలను తీసుకొచ్చిన దానికి మనం పవన్ కళ్యాణ్ని ఎంతైనా అభినందించాలి. ఎందుకంటే అతను చేసిన ప్రయత్నము ఈరోజు మీకు ఖచ్చితంగా రేపు ఎలక్షన్ ప్రాసెస్లో తెలుస్తుంది, మీకు పోలీసింగ్లో తెలుస్తుంది. ఈరోజు ఎంతమంది పోలీస్ ఆఫీసర్ ట్రాన్స్ఫర్ అయిపోయారు. ఇదే కనుక పైన ఎన్డీఏ కూటమిలో కనుక మనం చేరకపోతే ఇదే పోలీస్ ఆఫీసర్ రౌడీలాగా తయారయ్యే వాళ్ళు రేపు ఎలక్షన్లలో ఎంతమంది న్యాయవాదులు కూడా జైల్లో వేయడానికి ప్రయత్నాలు కుట్రలు జరుగుతున్నాయి. కాబట్టి న్యాయవాది మిత్రులారా, మనము do or die చేయటమా, hit out or get out వెళ్ళిపోవటమా, అలాంటి జంక్షన్లో ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్క న్యాయవాది ఈ రోజు నుంచి ప్రతిరోజు తన క్లయింట్స్తో ఫోన్ చేసి ప్రతిరోజు రోజుకి 20 మంది 30 మంది ఒక 100 మంది న్యాయవాదులు ఉన్నాం, ఒక్కొక్కరు 1000 మందితో మాట్లాడగలిగాం అనుకోండి, అట్లీస్ట్ మనం మాట్లాడిన వాళ్ళు మన ఫాలోవర్స్ 80% ఓటేస్తారు. మనము వీళ్ళిద్దరిని గెలిపించడానికి మనం చేయవలసిన చిరు ప్రయత్నం అది. అంతేకాకుండా అభినందించాలి ఈ లీగల్ టీమ్, ఈ TDP legal team, YCP legal, sorry Janasena legal team, BJP legal team ఎంతో చక్కగా చేసి ఈరోజు ఒక్క నామినేషన్ కూడా రిజెక్ట్ చేయకుండా చేసినందుకు వాళ్ళకి సాల్యుటేషన్స్. అయితే నిజమైన ప్రయాణం ఇవాళ నుంచే, ఈ రాత్రి నుంచే జాగ్రత్తగా ఉండాలి. మనం మన నాయకులను కాపాడుకోవాలి. మన వ్యవస్థలో ఉన్నటువంటి ఈ రౌడీ ఎలిమెంట్స్, ఇక్కడ ఒంగోలులో ఒక ప్రముఖ వ్యక్తి కొడుకు ఒక ప్రముఖ వ్యక్తి నాయకుడు 100 మంది రౌడీలు ఉంటారు. ఇప్పుడు ఆయన ఆ రౌడీలు గంజాయిలు తాగడం, సారాయిలు తాగడం, ఇళ్ల మీదకి రావడం జరుగుతూ ఉంది. యాజ్ ఫాదర్ యాజ్ సన్, నా తండ్రి ఎలా ఉంటాడో నేను ఆ లక్షణాలు పుణికి పుచ్చుకుంటాను. నేను దొంగను కాబట్టి బయటపడలేదు, నా కొడుకుని రౌడీలా రోడ్ల మీద వదిలాను. అందరూ జాగ్రత్తగా ఉండాలి, చేయాలి, మనం సర్వీస్ చేయాలి. ఎందుకంటే ఇది కనుక ఈ అవకాశం మనకపోతే మనం రేపు మన ఇంటి బయటికి రాగానే నువ్వు కారు వేసుకుని బయటికి వెళ్ళగానే మీ ఇంటికి జగనన్న ఇల్లు తాళం వేస్తా, ఇక అయిపోయింది. మనం రోడ్డు మీద గుడిసెలు, చెత్తకి పన్ను, ఏంటి ఇది? ఎక్కడున్నాం మనం? ఎటుపోతున్నాం? వ్యవస్థ ఎటుపోతుంది? ప్రపంచ చరిత్రలో ఎక్కడైనా న్యాయమూర్తులు తిట్టి తప్పించుకున్న అసలు ప్రపంచ చరిత్ర న్యాయమూర్తులు తిట్టినోడు ఉన్నారా? మనం రౌడీ రాజ్యంలో ఉన్నామా? మానవ సమాజంలో ఉన్నామా? ఏమిటి ఈ బ్రతుకు ఏమిటి? మొన్న ఆయన చెప్తున్నాడు, ఒక కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే గారు 100 కోట్లు తెచ్చాడంట, 100 కోట్లే పంచుతాడంట. 100 కోట్లు పంచితే ఓట్లు వేసి రోజులు పోయి 100 కోట్లు తీసుకొని ఎవరికైనా వాళ్ళు వేస్తారు. అలా మేము డబ్బుతో గెలుస్తాం, ప్రేమతో అక్కర్లే మాకు. రౌడీజం కావాలి, డబ్బు ఉంది ఇక్కడ పంచుతాం. కాబట్టి మిత్రులారా, ఇంతమంది న్యాయవాదులు ఇక్కడికి వచ్చారంటే this is a great success this evening, wonderful success. ప్రతి ఒక్కళ్ళు మీ ఉద్వేగాన్ని, ఉత్సాహాన్ని ఒక్క ఇంచు కూడా తగ్గనీయకుండా ఈ రోజు నుంచి ఒక ఇందాక మిత్రుడు రియాజ్ గారు చెప్తున్నారు, social engineer, law engineer, social engineer. కాబట్టి స్టడీ చేయాలా మనం, ఈరోజు స్టడీ చేయాలా ఖచ్చితంగా. అండర్ కరెంట్ ఉంది, అది దేశమంతా తిరుగుతుంది, ఒంగోలులో కూడా ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఈ స్థానంలో ఉంది. కాబట్టి take care, put your best foot forward. Thank you.